ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగర్ విజయవాడ బాపూజీ రోడ్లో ఉన్న ఈ అమ్మవారు భక్తులందరి కోరికలు తీరుస్తూ భగవంతుడిని ఏ విధంగా పరిహారాలు తీర్చుకోవాలి, అమ్మవారి స్థానం దగ్గర ఏ విధమైన సమస్యలను పరిష్కరించుకోవాలి అనే విషయంలో అందరూ భక్తులందరూ ఎంతోమందికి దారి చూపించిన దేవత ఈ నాగలక్ష్మి అమ్మవారు. సంతానం విషయంలోనే కాదు, సమస్యల విషయంలోనే కాదు, ఆరోగ్యం, అనుకూలత అన్ని విధాలుగా అమ్మవారు పరిష్కారం అనేది చేస్తున్నారు. మనిషికి బాధలు, బాధ్యతలు ఇవన్నిటి మధ్యన వచ్చే ఈ సమయాన్ని తీర్చేందుకు అమ్మవారు అమావాస్య రోజున పూజ అనేది కార్యక్రమం అనేది చేయటం జరుగుతుంది. డిసెంబరు ముప్పయో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చివరిగా వచ్చే ఈ అమావాస్య సోమావతి అమావాస్య అని పిలుస్తారు. సనాతన ధర్మంలో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చేసే శివారాధనకు విశిష్టమైన విశిష్టమైన పూజలు జరిగి విశిష్టంగా సోమవారికి స్వామివారికి సోమావతి అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. హిందూ మత ధర్మం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యని మార్గశిర అమావాస్య అని కూడా అంటారు. అయితే సోమవారం వచ్చే అమావాస్య సోమావతి అమావాస్య అంటారు. ఈ ఈసారి ముప్పై డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగున సోమవారం రోజున వచ్చింది. ఆధ్యాత్మిక పరంగా సోమ అమావాస్య చాలా గొప్పది. ఈ అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున కొన్ని దేవాలయాల్లో తప్పకుండా దర్శించుకోవాలి. అమావాస్య అమావాస్య చాలా గొప్పది. అమావాస్యలో అమా అంటే చీకటి అని, వాస్య అంటే కామం అని అర్థం ఉన్నట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ అమావాస్యకు మరో అర్థం ఏమిటంటే పగలు మౌనంగా ఉండి చీకటికి కామాన్ని తొలగించే అమావాస్యకు అర్థం ఏమిటంటే పగల మౌనంగా ఉండి చీకటి కామాన్ని తొలగించుకోవాలని శాస్త్రం చెప్తుంది.
చంద్రగ్రహం మనుషుల మనసులను నియంత్రించే అవకాశం ఉంటుంది. అందుకే సోమవారం అమావాస్య రోజున మనం చంద్రుణ్ణి దర్శించలేము. అంతేకాదు, ఈ రోజున మాట్లాడే మాటల వల్ల, తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల వల్ల శుభ ఫలితాలు రావని చాలామంది నమ్ముతారు. కానీ పరిహారాలు చేసుకోవటానికి, దైవారాధన చేసుకోవటానికి ఇది చాలా మంచి రోజు, చాలా ప్రాముఖ్యమైన రోజు. సమస్యలు ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈ అమావాస్య రోజున దీపారాధన చేసి దైవాన్ని సందర్శించుకోవాలి. సోమవారం రోజున నీళ్ళల్లో చిటికెడు నల్ల నువ్వులను వేసి శివునికి అభిషేకిస్తే వారి వారికి ప్రతి ఒక్క పని పూర్తి అవుతుందని నమ్మకం. మనసుతో దైవాన్ని మనసులో లగ్నం చేసుకోవాలి. అలా పూర్తిగా మనసులో లగ్నం చేసుకొని భగవంతుణ్ణి చూడగలిగితే మీ సమస్య తప్పకుండా నెరవేరుతుంది. అమావాస్య రోజు స్నానం చేయకూడదు అని చాలామంది అనుకుంటారు. ఈ అమావాస్య రోజు తలారా స్నానం చేసి శివునికి దైవారాధన చేసి, శివునికి అభిషేకం చేసి, దైవారాధనలో అమ్మవారిని ధ్యానించుకొని, విఘ్నేశ్వరుని పూజించుకొని విఘ్నాలు తొలగించి వారి సమస్యలు పూర్తి చేయాలని కోరుకుంటూ పూజ ప్రారంభించాలి. మరి ఒక్కరోజుకి ఈ సంవత్సరం పూర్తి అయిపోతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తొలిగా అడుగు పెడుతూ మీ జీవిత సమస్యలన్నీ తీర్చుకోవాలి అని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ సమస్యలు ఈ సంవత్సరంతో అంతం కావాలని, క్యాలెండర్ నూతన సంవత్సరానికి మీరు అభివృద్ధి పరంగా నడవాలని, ధనాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, శత్రునాశనం, దుష్టపీడ నివృత్తులు కావాలని, సకల జనులకు మంచి జరగాలని కోరుకుని భగవంతుణ్ణి ప్రార్థించండి. ప్రక్కన ఉన్నవారు బాగుంటే మనందరం బాగుంటాము. సామెతను మీరు మరొక్కసారి గుర్తు చేసుకొని భగవంతుడి దగ్గర మనస్సుతో మనస్పూర్వకంగా మీరు నమస్కరించండి. మీ నమ్మకాన్ని ఆ భగవంతుడు తప్పకుండా తీరుస్తాడు. మీ సమస్యలకు పరిష్కారం ఆ తల్లి చూపిస్తుంది.
మీ భక్తి శ్రద్ధలకు అమ్మవారు కరుణిస్తుంది. మీకు సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలని ఇచ్చే ఆ అమ్మవారు మీకు రక్షగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ బాగుండాలి, వారిలో మనముండాలి అని సంకల్పం అనేది మంచి సంకల్పంతో చెప్పుకునే ఆ మాట మీ కుటుంబానికి మంచి భవిష్యత్తునిస్తుంది. అమ్మవారి ఈ త్రిశక్తి పీఠంలో మీ అందరి పేరున పూజలు చేస్తూ ఈ స్థానంలో అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత. సర్వే జనో సుఖినో భవంతు.